నెల్లూరులో శనివారం అనగా ఈరోజు సాయంత్రం స్మార్ట్ స్ట్రీట్ బజార్ ప్రారంభం. సీఎం చేతుల మీదుగా వర్చువల్ ప్రారంభానికి శ్రీకారం. స్మార్ట్ బజార్ ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి నారాయణ. మహిళా వ్యాపారులకు లక్ష రూపాయల ఆర్థిక సాయం అందజేసిన మంత్రి నారాయణ. నెల్లూరు నగరంలోని మైపాడ్ గేట్ సెంటర్ వద్ద అత్యాధునిక హంగులతో సిద్ధమైన స్మార్ట్ స్ట్రీట్ బజార్ శనివారం సాయంత్రం నుండి ప్రజలకు అందుబాటులోకి రానుంది. ఈ రోజు సాయంత్రం 5 గంటలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వర్చువల్ విధానం ద్వారా ఈ స్మార్ట్ బజార్ను లాంఛనంగా ప్రారంభిస్తారు. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ శుక్రవారం స్మార్ట్ బజార్లో తుది ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మెప్మా ఎండీ తేజ్ భరత్, కమిషనర్ నందన్లతో కలిసి అక్కడ ఏర్పాటైన 120 షాపుల వద్ద సౌకర్యాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ అక్కడి మహిళా వ్యాపారులతో మాట్లాడారు. వారికి తన సొంత నిధుల నుంచి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించిన విషయాన్ని గుర్తు చేశారు. తమ జీవితాలను అభివృద్ధి చేసుకోవడానికి అందివచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన మహిళలకు సూచించారు. వాతావరణ పరిస్థితులు సహకరించని కారణంగా శుక్రవారం జరగాల్సిన ప్రారంభోత్సవ కార్యక్రమం వాయిదా పడిందని, అయితే నేడు సాయంత్రం 5 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు వర్చువల్గా ప్రారంభిస్తారని మంత్రి తెలిపారు. ప్రతి ఇంటి నుంచి ఒక మహిళా వ్యాపారిని తీర్చిదిద్దడమే సీఎం చంద్రబాబు నాయుడు సంకల్పమని ఈ సందర్భంగా మంత్రి నారాయణ పేర్కొన్నారు. అలాగే షాపులకు సంబంధించిన పట్టాలను కూడా మహిళా వ్యాపారులకు అందజేస్తామని ఈ సందర్భంగా మంత్రి వారికి తెలియజేశారు.
నువ్వేం చేస్తుంటావు? ఎవరు నీకే ఇచ్చింది ఎవరిది? రైట్ రా. Okay, thank you.
డబ్బు సార్ మనం
Very good. ఓకేనా? తగులుతుంది తగులుతుంది పైన. రెడీ అయిందా మీది? అయిందమ్మా? అయిపోయిందా?
మళ్ళీ తడిపారు.
అయిపోయిందా?
సార్ వస్తాను.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం! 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 వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ!